చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంగ్లీ పార్టీలో మత్తు పదార్థం దొరకడం జరిగింది. మంగ్లీ బర్త్డే పార్టీలో మత్తు పదార్థం, మందు, లిక్కర్స్. ఇక్కడ ఉన్నది దేవి గారు, మన బిగ్ బాస్ దేవి. ఇక్కడ పోలీస్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. బాత్రూంలో ఉండి డోర్ వేసుకోవడం జరిగింది. చూడండి, ఇక్కడ మంగ్లీ గారు బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, పోలీస్ వాళ్ళు ఎంత చెప్పినా కానీ ఆగకుండా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. చూడండి,
వెళ్ళా మీరు వెళ్ళా
ఇక్కడ బర్త్డే పార్టీలో ఇక్కడ చేవెళ్లలో ఉన్నటువంటి బర్త్డే రిసార్ట్ బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది.
పట్టుకోండి చెప్పండి.
అయితే ఇక్కడ ఎలాంటి పర్మిషన్ లేకుండా లిక్కర్ సప్లై అలాగే డీజే సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ఇవి ఉండాలంటే పర్మిషన్ తీసుకోవాలి.
ఆర్గనైజర్ ఎవరండి?
పోలీసు వాళ్ళ నుంచి పర్మిషన్ తీసుకున్నాకనే ఇలాంటి పార్టీలో అలో ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు పడకుండా. చూడండి ఏ విధంగా టేబుల్ సిస్టమ్స్, మందు, లిక్కర్ బాటిల్స్ ఉన్నాయో టేబుల్ పైన. చూడండి, అందరు కూర్చోవడం జరిగింది. అంతలోనే అకస్మాత్తుగా పోలీసు వాళ్ళు ఎంట్రీ కావడం జరిగింది. ఇదంతా మన పోలీసు వాళ్ళు రికార్డింగ్ చేసిన వీడియో అండి. చూడండి, మొత్తం క్లారిటీగా ఉంది. ఎంట్రీ అవుతున్నారు సివిల్ డ్రెస్లో. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది మనకు రైట్ సైడ్లో. ఏదైనా ఇలాంటి పార్టీలు చేసుకునేటప్పుడు ముందు చూడండి బాటిల్స్ ఎలా విధంగా ఉన్నాయో టేబుల్స్ పైన. అందరినీ కూర్చోమని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. ఎవరు లేవండి. కూర్చున్న తర్వాత అందరికి ప్రతి ఒక్కరికి డ్రగ్స్ శాం వాళ్ళ బ్లడ్ శాంపుల్ తీసుకొని అందరికి డ్రగ్స్ టెస్ట్ చేయడం జరిగింది. చూడండి, సెలబ్రిటీలు చాలా మంది రావడం జరిగింది. మంగ్లీ సెలబ్రిటీ కాబట్టి వాళ్ళ టీం మెంబర్స్, ఫ్రెండ్స్ వాళ్ళతో అందరితో రిలేషన్షిప్స్ అందరి వాళ్ళని పిలిచి పెద్ద ఎత్తున పార్టీ చేసుకోవడం జరిగింది.
బ్రదర్ బ్రదర్ కూర్చోండి. హలో మేడం, మేడం మీరు కూడా కూర్చోండి అందరూ.
చాలామంది సెలబ్రిటీలు వచ్చారు, తెలిసిన వాళ్ళు.
కోఆపరేట్ చేయండి ప్లీజ్, కూర్చోండి.
చూస్తున్నారు కదా, అందరు ఒక్కసారిగా అవాకయ్యారు. పోలీసులు రావడం వలన అందరు ఒక్కసారిగా అవాకయ్యారు. అసలు ఏం జరుగుతుంది అనేది తెలియకపోవడం వాళ్ళ
నా వీడియో ఆన్ చేసుకో. ఏ,
చూడండి ఏ విధంగా ఉన్నదో. ఎవరిని కదలవద్దని పోలీసు వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం జరిగింది అందరినీ.
మేడం ఇక్కడ రండి మేడం.
ఎవరు కదలవద్దు పార్టీ నుంచి అని పోలీసు వాళ్ళు వార్నింగ్
ఏదన్నా
ఇప్పటిదాకా బీడీ బీడీ కనిపించిండే కదా.
ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, లోపల ఏమైనా డ్రగ్స్ ఉన్నాయా అని
ఈడ ఉంటుంది.
ఆ, ఆ బీడీ ఉంది కదా పక్కన.
అన్నీ లోపల కబోర్డ్స్ చెక్ చేయడం చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళ
బీడీ
అదే
క్లాత్స్, వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తున్నారు ఇక్కడ.
ఏంటది? బీడీస్ కావాలంటే
ఓకే, అందులో కూడా ఉండదు.
ఇలా
ఎక్కడైనా ఏమైనా పెట్టారా, డ్రగ్స్ ఉందా, ఏమైనా గంజాయి ఉందా అనేది మొత్తం
ఏమైంది?
అది చెక్ చేస్తారు కానీ ఇది బ్యాంగిల్స్ చూడండి ఒకసారి.
వెతుకుతూ ఉన్నారు. ఇక్కడ రెడ్ శారీలో ఉన్నది మంగ్లీ వాళ్ళ మదర్ అండి.
ఆ,
వాళ్ళు ఏమైనా బ్యాగ్స్లో
కుంకుమ అది.
ఆ, ఓకే ఓకే, ఏం కాదు
ఇంకేమైనా ఉన్నాయా అనేది మొత్తం టోటల్ చెక్ చేస్తున్నారు.
అన్న చూడండి అన్న.
అంతే కదా, ఒక్కసారి రైడ్ అయితే మాత్రం
ఇది కాదు, బీడీ ఉంది కదా.
బీడీ ఇచ్చేసిన అదే.
ప్రతిదీ
ఏం బీడి?
ఉమ్, ఇంకోటి
క్షుణ్ణంగా వెతకడం జరుగుతుంది.
ఏం లేదు, ఏం లేదు లేదు.
ఆ బీడియా?
ఆ.
అలా వెతుకుతున్నాయి కదా, చూడండి ఏమో దొరుకుతున్నది బీడీలు అవి.
ఆకొక్క అది వేసుకునేది పళ్ళ నొప్పికి.
ఆ విధంగా పంటి నొప్పి కింద పెట్టుకోవడం
ఆ, అన్న ఒకసారి
ఆ, నాకు అలవాటు ఉంది.
జరుగుతుందని చెప్పారు వాళ్ళు.
ఇది ఏంటిది?
ఆ,
ఇది నీదేనా?
పంటి నొప్పి అయితే
నాదే అది.
తీసుకుంటది.
సున్నం వేసుకొని ఇట్లా
సున్నామా?
పంటి నొప్పి ఉంటది కదా, అక్కడ పెట్టుకుంటది.
ఆట పెట్టుకుంటాను
మీరు పేస్ట్ చేసుకుంటారా?
ఓకే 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 ఓకే
టేస్ట్ కూడా
అంతే,
క్లుప్తంగా
చేసుకో.
ఏం లేదు.
ఓకే
చూడండి ఫ్రెండ్స్,
చూపి ఇంకేమున్నాయి చూపి, చూసుకోండి, మీ డ్యూటీ ఉంది, చూసుకోండి
చూపించాను చూపించాను.
మనం ఎప్పుడైనా సరే ఏదైనా పార్టీ చేసుకునేటప్పుడు అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి,
బాగా. ఆ, అట్లా తప్పు చేయలేము మేము. మా మా
సరే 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 సరే
తెలుసుకోవాలి.
పెద్దల కాటికి పోలీస్
తెలుసుకొని
సరే వెళ్ళు వెళ్ళు.
స్టేషన్ అడుగు కూడా
ఏం
సరే సరే
పెట్టలేము మేము, అంత ఇది ఉంది మాకు.
చేయాలి, ఏం పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ లేకుండా ఏ విధంగా
సరే వెళ్ళు. అది
ఎవరో ఉంటారు,
మనం
సున్నాము ఆమె.
అందరు ఉండరు అట్లా.
లీగల్గా వెళ్ళాలి అనేది చూసుకోవాలండి.
ఓకే ఓకే.
ఆ.
ఎప్పుడైనా ఇలాంటి లిక్కర్స్, ఇలాంటి డీజే డీజే సౌండ్ సిస్టమ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం పర్మిషన్ తీసుకోవాలి గవర్నమెంట్
అదే
వీడియో స్టాప్ చేస్తావు చేయవా?
నుంచి,
చేయను చేయను.
చేయి నువ్వు వీడియో స్టాప్ చేయి.
సంబంధిత శాఖ నుంచి.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు.
లిక్కర్ సంబంధించిన అయితే ఎక్సైజ్ శాఖ నుంచి తీసుకోవాలి.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
డీజే సౌండ్ సిస్టమ్ అయితే అక్కడ పరిధిలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఫామ్ ఫిల్అప్ చేసి దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు మనకు పర్మిషన్ ఇస్తారు. ఇలాంటప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. చూడండి, వాళ్ళు మొత్తం పార్టీ ఎండ్ ఎండ్ అయ్యే టైంలో ఇలాంటిది ఇబ్బంది జరిగితే ఎవరికైనా చాలా డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి దీని ద్వారా వాళ్ళు వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బంది పడ్డట్టు తెలుస్తుంది మనకు ఈ వీడియో ద్వారా. కావున ఈ వీడియో చూసిన వాళ్ళు గినంగా ముందు ముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా చూసుకోవాలి మనం.
ఇక్కడ ఉన్నటువంటి పార్టీకి వచ్చినటువంటి వాళ్ళు రైడ్స్, పోలీస్ రైడ్స్ జరిగిన తర్వాత వెళ్ళిపోతాము అని అంటున్నారు పోలీస్ వాళ్ళతోని. కానీ లేదండి, మీరు ఖచ్చితంగా ఉండాల్సిందే. బ్లడ్ షాంపుల్ ఇచ్చి మాకు కోఆపరేట్ కోఆపరేట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏమైనా మత్తు పదార్థం వాడిరా, గంజాయి వాడిరా, డ్రగ్స్ వాడిరా అనేది తెలియాలి కదా. ఎక్కడో సైలెంట్గా ఉండే మంగ్లీ గారు ఇప్పుడు చాలా వెలుగు, ఇలాంటి పార్టీ వెలుగులోకి వచ్చింది. చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. చూడండి ఫ్రెండ్స్, పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ ఒక దగ్గర నిల్చోబెట్టి మద్యాన్ని పాజిటివ్ వచ్చిన వాళ్ళు, నెగిటివ్ వచ్చిన వాళ్ళందరూ రిపోర్ట్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఒకరికో ఇద్దరికో పాజిటివ్ రావడం రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడ కాకుండా వేరే ఎక్కడనో డ్రగ్స్ తీసుకోవడం అనేది ఎంక్వైరీలో తేలుతుంది. అక్కడైతే ఎలాంటి డ్రగ్స్ దొరకలేదు, గంజాయి దొరకలేదు. ఓన్లీ డీజే సిస్టమ్ మరియు మన లిక్కర్ లిక్కర్ మాత్రం ఇల్లీగల్గా తీసుకురావడం జరిగింది. ఇండియన్ బ్రాండ్సే ఓన్లీ వాడడం జరిగింది ఫ్రెండ్స్.